కాంగ్రెస్ పార్టీ చేపట్టిన సంక్షేమ పథకాలకు ఆకర్షితులై కంటోన్మెంట్ 3వ వార్డు పరిధిలో ఉన్న ఉత్తరయ్యబస్తీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బస్తీలో అధిక సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీ కంటోన్మెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ ఆధ్వర్యంలో స్థానిక నాయకులు, వడ్డెర కులస్తులు, వెనుకబడిన కులాల వారు, లంబాడి కులము చెందినవారు, రజక సంఘం వారు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా శ్రీ గణేష్ మాట్లాడుతూ అధికారం చేపట్టిన 3 నెలలకే మేనిఫెస్టోలో ఉన్న సంక్షేమ పథకాలను అమలు జరిపి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చారని, విషయమానికి అహర్నిశలు కష్టపడుతున్నాడని, అందుకుగాను కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారని ఆయన అన్నారు. తనను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే నియోజకవర్గంలో సమస్యలన్నీ తీరుస్తానని హామీ ఇచ్చారు.
చూడండి, అందరు చెప్పండి, మీరే కాదు, మీరు అందరు చెప్పండి, పక్కకు వాళ్ళకి కూడా.
కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడం కోసం కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ తో పాటు నాయకులందరూ కృషి చేయాలని Malkajgiri parliament Congress party incharge Mynampally Hanumantharao అన్నారు. కంటోన్మెంట్ వాసవి నగర్ కు చెందిన సామాజికవేత్త తేలుకుంట సతీష్ నివాసానికి కంటోన్మెంట్ కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ తో కలిసి ఆదివారం ఆయన వచ్చి కాంగ్రెస్ పార్టీలోకి రావాలని సతీష్ ను ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేసే వారిని గుర్తించి వాళ్లకు తగిన ప్రాధాన్యత ఇస్తామని అన్నారు. గతంలో పార్టీని విడిచి వెళ్లిన వారు తిరిగి పార్టీలో చేరాలని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలను విస్తృతంగా ప్రచారం చేస్తూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులైన శ్రీ గణేష్, సునీతా మహేందర్ రెడ్డిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు జంపన ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు. దర్జీ సంఘం, మేరు సంఘం, రజక సంఘం నాయకులు, వాసవి కాలనీకి చెందిన వారు పార్టీలో చేరారు. ఈ సందర్భంగా తేలుకుంట సతీష్ మాట్లాడుతూ మైనంపల్లి తన నివాసానికి వచ్చి పార్టీలో చేరమని ఆహ్వానించడానికి వచ్చారని, తాను 2-3 రోజుల్లో పార్టీలో చేరుతానని చెప్పారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు జంపన ప్రతాప్, గౌరీశంకర్, నందికంటి రవి, బాబురావు, ఆనంద్ బాబు, బలవంతరెడ్డి, నాయకులు, కార్యకర్తలు, స్థానికులు పాల్గొన్నారు.
సోషల్ వర్కర్ గా ఎంతో మంచి పేరున్న సతీష్ గుప్తా గారు, అదేవిధంగా సోదరిమణి అరుణ్ జ్యోతి సతీష్ గుప్తా గారు, అదేవిధంగా కంటోన్మెంట్ మాజీ ఉపాధ్యక్షులు బోర్డు మా అన్న జంపల ప్రతాపన్న గారు, అదేవిధంగా కంటోన్మెంట్ అసెంబ్లీ క్యాండిడేట్ మా తమ్ముడు శ్రీ గణేష్ గారు, అదేవిధంగా
జాయిన్ అయిన
చిన్న నాటి స్నేహితుడు, ఎప్పుడు కూడా బండిమెట్ బాబన్న అనే పిలువబడే మా అదే ఇక బండిమెట్ రెసిడెంటల్ బార్ ఒకటే కదా, బాబన్న సీనియర్ బిఆర్ఎస్ నాయకుడు, సాయన్న గారితో ఎంతో కాలం పనిచేసి ఈరోజు కాంగ్రెస్ లో బ్రహ్మాండంగా పనిచేస్తా ఉన్నాడు.
బండి మీద ఒకటే.
ఏదేమైనప్పటికీ కూడా ఇదొక సంతోషకరమైన విషయం. ఈ వార్డ్ 5 ఖాళీ అయిపోయింది. సతీష్ గారు 20 సంవత్సరాల నుంచి సోషల్ సర్వీస్ చేస్తూ బీఆర్ఎస్ లో ఈ మధ్యకాలంలో చేరడం జరిగింది. అతనికి సరైన గుర్తింపు రావట్లేదని చెప్పి మేము వాళ్ళ ఇంటికి వచ్చి రిక్వెస్ట్ చేస్తే మరి ఆ కమిట్మెంట్ ప్రకారం పార్టీలో చేరడం జరుగుతుంది. తప్పకుండా అతని ఫ్యూచర్ లో బోర్డు మెంబర్ కావడం ఖాయమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సతీష్ గారికి ప్రామిస్ చేశాం. వార్డ్ 5 లో డోర్ టు డోర్ తిరిగి గెలిపించుకునే బాధ్యత మాది. ఇక్కడ వైశ్య కమ్యూనిటీ టోటల్ వాసవి నగర్ లో మరి సతీష్ గారి బలపరుస్తా ఉన్నారు. సతీష్ గారిని బోర్డు మెంబర్ చేసినట్టయితే మేము వన్ సైడెడ్ గా ఇక్కడ ఈసారి మేము కాంగ్రెస్ కోట్లేస్తామని చెప్పడం జరిగింది. తప్పకుండా మంచి మెజారిటీతో ఓ 40-50 వేల మెజారిటీతో గణేష్ గారు, శ్రీ గణేష్ గారు గెలవనున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వదిలిపెట్టే సమస్య లేదు. 200% కంటోన్మెంట్ కాంగ్రెస్ కైవశం చేసుకుంటుంది. మేము నిద్రపోయే ప్రసక్తి లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
జై కాంగ్రెస్.
ఇప్పుడు రావుల లక్ష్మీ నిన్న పెద్ద మనిషి గురించి మాట్లాడవసరం మాట్లాడా కొడితే
ఎమ్మెల్యే గోపినాథ్
వీడికి వచ్చిండు, ఎక్కువ మాట్లాడకమను, ఆయన పని ఆయన చేసుకోమను. చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు, మంచి పద్ధతి కాదు.
ఆయన లైవ్ లెస్
నీ పని నువ్వు చూసుకో, నువ్వు అడ్రస్ లేనో నిన్న మొన్న జాయిన్ అయ్యి నువ్వేం మాట్లాడుతున్నావు?
లైవ్.
క్రమశిక్షణతో మంచి ప్రవర్తనతో రాజకీయాల్లో విలువలు పాటిస్తూ ఉన్నతమైన పదవులు అలంకరించిన తన తల్లి టిఎన్ సదాలక్ష్మి, తండ్రి నారాయణను పూర్తిగా ఆదర్శంగా తీసుకుని రాజకీయాల్లోకి వచ్చి ప్రజాసేవ చేసేందుకు సన్నద్ధమయ్యానని, కంటోన్మెంట్ ప్రజలు నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని బీజేపీ పార్టీ అభ్యర్థి వంశతిలక్ అన్నారు. బొల్లారంలోని వంశతిలక్ తల్లిదండ్రుల సమాధుల వద్ద పూజలు చేసి దీవెనలు తీసుకున్నారు. ఈ సందర్భంగా విలేకరులతో వంశతిలక్ మాట్లాడుతూ రాజకీయ నేపథ్యమున్న కుటుంబంలో పుట్టానని, తన తల్లిదండ్రులకు మంచి పేరు ఉన్నదని, డిప్యూటీ స్పీకర్గా 9 సంక్షేమ శాఖలతో మంత్రిగా సదాలక్ష్మి పనిచేశారని, ఆమెకి తెలంగాణ రాజకీయాల్లో మంచి పేరు ప్రతిష్టలు ఉన్నాయని ఆయన గుర్తు చేసుకున్నారు. తన తల్లిని ఆశీర్వదించినట్లే కంటోన్మెంట్ ప్రజలు తనను దీవించి నిత్యం అందుబాటులో ఉండి ప్రజాసేవ చేస్తానని ఆయన అన్నారు. వైద్యుడైన ఆయన నేను రాజకీయాల్లోకి వస్తే తల్లిదండ్రులు బొల్లారంలోనే పుట్టి బొల్లారంలోనే అంతమించారని, స్వతహా బొల్లారం నియోజకవర్గంలో తమ కుటుంబానికి ఎనలేని అనుబంధముందని ఆయన అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ప్రజా సమస్యలు, వారు ఎదుర్కొంటున్న ఇబ్బందులు తెలుసునని, దశల వారీగా పూర్తి చేస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. తల్లిదండ్రుల సమాధుల వద్ద క్యాండిల్స్ వెలిగించి ఆమె జ్ఞాపకాలను స్మరించుకున్నారు. కళాకారులు పాటల రూపంలో ఆమె జ్ఞాపకాలను వివరించారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ నాయకులు, కంటోన్మెంట్ నాయకులు పాల్గొన్నారు.
అమర వీరులకు టిఎన్ సదాలక్ష్మమ్మ గారికి సాధిస్తాం. టిఎన్ లక్ష్మమ్మ గారి ఆశయాలను సాధిస్తాం. టిఎన్ సదాలక్ష్మమ్మ గారి ఆశయాలను అమర వీరులకు.
పెద్దలు, పితరులు, మా తాత తక్కెళ్ళ వెంకయ్య గారు, నర్సమ్మ గారు, మరియు టివి శంకర్రావు గారు, దేవదత్ గారు, మా బంధువులందరూ, పెద్దలందరూ కూడా వారందరి ఆశీర్వాదం తీసుకొని, ముఖ్యంగా 1969 మరియు ఎంఆర్పిఎస్ యొక్క సిద్ధాంతకర్త అయినటువంటి ఏబిసిడి సిద్ధాంతకర్త అయినటువంటి సదాలక్ష్మి గారి యొక్క ఆశయాలు తీసుకొని వారందరూ కూడా తరతరాలుగా బొలారం వాస్తవ్యులు. అమ్మగారి సమాధి ఇక్కడే ఉన్నది. మా జీవన ప్రయాణం బొలారంలో మొదలై మళ్ళీ చివరికి ఈ బొలారం శ్మశానంలోకి చేరుకునేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి బొలారం ముద్దుబిడ్డగా అమ్మ సదాలక్ష్మమ్మ ఆశీర్వాదాలు తీసుకొని Bharatiya Janata Party Secunderabad cantonment BJP అభ్యర్థిగా నాకు అవకాశం వచ్చినటువంటి సందర్భంలో మా పితరులది, అమ్మగారిది, నాన్నగారి యొక్క ఆశీర్వాదం తీసుకొని ఇక్కడ ప్రచారం మొదలు పెట్టుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. గాయక బృందాల మధ్య, ఎంఆర్పిఎస్ సభ్యుల మధ్య, భారతీయ జనతా పార్టీ ఏబీవీపీ సభ్యుల మధ్య మరియు భీమ్దల్ సభ్యుల మధ్య, మరి అందరి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు ఈ ప్రచారం ప్రారంభించుకునే ముందు అందరం కలిసి ఎంఆర్పీఎస్ వాళ్ళందరూ కూడా, భీమ్దల్ వాళ్ళందరూ కూడా అమ్మగారి ఆశీర్వాదం తీసుకుని అమ్మగారి నాన్నగారి ఆశయాలను కొనసాగిస్తామని చెప్పేసి ప్రమాణం చేసి ఇక్కడ నుంచి ప్రచారాన్ని మొదలు పెడుతున్న సందర్భంగా పెట్టి వాళ్ళ ప్రయాణం నాన్నగారు చిన్న టీచర్గా మొదలుపెట్టి పబ్లిక్ సర్వీస్ కమిషన్గా ఎదిగారు. మొట్టమొదటి సాంస్క్రిట్ ప్రెసిడెన్షియల్ అవార్డుగా ఎదిగారు. తర్వాత 2016లో పద్మశ్రీ అవార్డుగా ఎదిగారు. అమ్మగారు ఇక్కడ జెడ్పీ స్కూల్లో చదువుకొని డబుల్ ప్రమోషన్ సాధించి అక్కడి నుంచి మొదలుపెట్టి అంబేద్కర్ గారు, జగ్జీవన్ రామ్ గారి యొక్క స్ఫూర్తితో రాజకీయాలు మొదలుపెట్టి మరి మొట్టమొదటి దళిత మహిళా డిప్యూటీ స్పీకర్గా, 9 శాఖలు నిర్వహించినటువంటి మహిళా తెలంగాణ ఉద్యమకారిణిగా, తెలంగాణ ప్రజా సమితి అధ్యక్షురాలిగా ఎన్నోసార్లు జైలుకు పోయి ఉద్యమాలు చేసి, అట్లాగే ఎంఆర్పిఎస్ ఉద్యమం, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో రెండు ప్రధానమైన ఉద్యమాలు, ఒకటి తెలంగాణ ఉద్యమం, ఇంకొకటి ఎంఆర్పిఎస్. అందరికీ మీకు అందరికీ రెండిట్లో కూడా ప్రధానమైనటువంటి పాత్ర వహించినటువంటి మా కుటుంబం ఈరోజు అమ్మగారి ఆశీర్వాదాలతో మళ్ళీ ప్రజా జీవితానికి పునరంకితం అవి మళ్ళీ ప్రజల సేవ చేసుకుని సికింద్రాబాద్ కంటోన్మెంట్ అభివృద్ధి కోసం అమ్మగారి ఆశయాలతో, నాన్నగారి ఆశయాలతో కొనసాగించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. పెద్దలు నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు, నడ్డా గారు అవకాశం ఇచ్చారు. అట్లాగే కిషన్ రెడ్డి గారు, లక్ష్మణ్ గారు, పెద్దలు అందరూ కూడా అవకాశం ఇచ్చారు. కాబట్టి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని సికింద్రాబాద్ కంటోన్మెంట్లో కాషాయ జెండా ఎగరేసి సబ్కా పరివార్ మోదీ పరివార్, భారత్ కా పరివార్ మోదీ కా పరివార్ అని, అబ్ की बार 400 पार, फिर एक बार मोदी सरकार, कंटोनमेंट में डबल इंजन सरकार, एमएलए बीजेपी, ఎంపీ బీజేపీ, దానికోసం అహర్నిశలు కృషి చేస్తూ కంటోన్మెంట్ యొక్క స్పష్టమైనటువంటి అభివృద్ధి కోసం, నిర్మాణమైనటువంటి అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తానని చెప్పేసి పెద్దల సాక్షిగా ప్రమాణం చేస్తూ మీ ముందరికి వస్తున్నాను. మీ ఆశీర్వాదం తీసుకొని మీ అందరి యొక్క ఆశీర్వాదంతో సికింద్రాబాద్ కంటోన్మెంట్లో కాషాయ జెండా, భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేసి మోదీ గారికి సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే సీట్ని గిఫ్ట్గా ఇస్తానని చెప్పేసి ప్రమాణం చేస్తున్నాను.
కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కంటోన్మెంట్ అసెంబ్లీ సీటును అత్యధిక మెజారిటీతో గెలిచి బహుమతిగా ఇవ్వాలని Congress party Malkajgiri parliament incharge Mynampally Hanumantharao అన్నారు. కంటోన్మెంట్ సీనియర్ బీఆర్ఎస్ నాయకుడు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయ చైర్మన్ సంతోష్ తన అనుచరులతో కలిసి మైనంపల్లి హనుమంతరావు కంటోన్మెంట్ కాంగ్రెస్ అభ్యర్థి నారాయణ శ్రీ గణేష్ సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. దాదాపు 200 మంది బీఆర్ఎస్ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ కంటోన్మెంట్లో కాంగ్రెస్ జెండా ఎగురవేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. సంతోష్ లాంటి నాయకుల చేరికతో కాంగ్రెస్ కు మరింత బలం చేకూరిందని, రానున్న అసెంబ్లీ ఎన్నికలతో పాటు మల్కాజ్గిరి పార్లమెంటు సీటును సైతం కాంగ్రెస్ ఖాతాలో వేసుకోనుందని ఆయన పేర్కొన్నారు. గత ప్రభుత్వం పెద్దలు తీసుకున్న నిర్ణయాలకు తెలంగాణ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని, అభివృద్ధి సంక్షేమ పథకాల పేరుతో దోపిడీ చేశారని ఆరోపించారు. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తామని మోసం చేసిన వారిపై కేసులు తప్పవని హెచ్చరించారు. 10 ఏళ్ల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ కుటుంబం దోచుకుందని, తండ్రి కొడుకులు కటకటాలకు వెళ్లడం ఖాయమని ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలనలో ప్రజలంతా సంతోషంగా ఉన్నారని అన్నారు.
ముఖ్యంగా సంతోష్ యాదవ్ అంటే నాకు మొట్టమొదటి నుంచి చిన్న తమ్ముడు. నేను అమెరికా నుంచి వచ్చినప్పటి నుంచి కూడా నన్ను ఫాలో అవుతా ఉంటాడు. నేను అందుకే పేరు చెప్పలే, అప్పుడు స్పెషల్ గా తీసుకోవాలని. ఈరోజు వేలాది యువకులతో, మహిళా సోదరిమణులతో పార్టీలో చేరినందుకు welcome చేస్తా ఉన్నా. సంతోష్ నమ్ముకొని వచ్చిన వాళ్ళందరూ కూడా దిగులు పడే అవసరం లేదు. కొత్త పాత తేడా లేకుండా సంతోష్ ప్రమాణంగా పనిచేస్తాడు కాబట్టి అదే విధంగా సంతోష్ కు వారితో పాటు మీకు గుర్తింపు ఉంటుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి ఎక్కువ సమయం తీసుకోకుండా నేను ఒకటే చెప్తా ఉన్నా, కంటోన్మెంట్ ఎట్టి పరిస్థితిలో కైవసం చేసుకోవడం ఖాయం. ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా. ఇవాళ ఎన్నో మాటలు చెప్తా ఉన్నారు. ఒకటి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ మధ్యవర్తిత్వం ఎవరైతే చేసి డబుల్ బెడ్రూమ్లకు వసూలు చేసిండ్రో వాళ్ళందరినీ ఎన్నికల తర్వాత, ఎన్నికల కోడ్ తర్వాత నేను ప్రామిస్ చేస్తా ఉన్నా, ఒక్కరిని కూడా వదిలిపెట్టకుండా జైలుకు పంపించడం ఖాయం. దేవుడి దగ్గర ఉన్నాడు సాయన్న. సాయన్న నాకు పెట్టన్న, పార్టీ వేరైనప్పటికీ మేము టీడీపీలో కలిసి పనిచేశాం. చాలా మంచి వ్యక్తి. ఈ పక్కకున్న వాళ్ళు చెడగొట్టి ఆయన పేర్లు పాడు చేసే విధంగా ప్రవర్తించారు. చుట్టూ ఉన్న వాళ్ళ ఎవరిని కూడా వదిలిపెట్టనని చెప్పి ఇక్కడ నుంచి హెచ్చరిస్తా ఉన్నా. జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వం ఇగో డబుల్ బెడ్రూమ్ అగో డబుల్ బెడ్రూమ్ కూడా ఇచ్చిన పాపాన పోలేదు. నిన్న కొంతకాలం మంచి సిద్దిపేటకెళ్ళి మాట్లాడుతూ ఇందిరా ఏం చేసిందని. అరే లుచ్చా, ఒకటి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. నువ్వు అడ్రస్ లేదని ఎక్కడికి వెళ్ళి వచ్చినావో ట్రంక్ డబ్బా పట్టుకొని వచ్చింది ప్రజలందరికీ కూడా తెలుసు. మీ చరిత్ర చెప్పాలంటే ఫస్ట్ హైదరాబాద్ లో పాలిటెక్నిక్ చేసినావు. అక్కడ అడ్మిషన్ వచ్చినప్పుడు రబ్బర్ చెప్పులతో ట్రంక్ డబ్బాతో వచ్చినావు. ఇలా ఇందిరాగాంధీ గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. ఇవాళ ఇక్కడ కాదు, ఏ గ్రామానికి వెళ్ళినా రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలోనే కాకుండా ఉమ్మడి రాష్ట్రంలో అటు ఏపీలో కానీ ఇటు తెలంగాణలో కానీ ఎక్కడ పోయినా డబుల్ బెడ్రూమ్ లేవురా దొరా. మీరు చెప్పిన అన్ని పూటక మాటలు. 10 సంవత్సరాల నుంచి డబుల్ బెడ్రూమ్ ఇస్తాం, డబుల్ బెడ్రూమ్ ఇస్తామని నానబెట్టి మీరు పడగొట్టింది ఏమీ లేదు. ఏ ఊరికి పోయినా ప్రజలు చెప్తా ఉన్నారు ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయని. ఇవాళ ఏ గ్రామానికి వెళ్ళినా, సిటీలో ఏ అంబేద్కర్ కాలనీకి వెళ్ళినా ఇందిరమ్మ కట్టించి ఇల్లు అని. ఇందిరాగాంధీ గురించి మాట్లాడే నైతికత ఎక్కడ ఉందిరా నాయన?
6 గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందని మల్కాజ్గిరి భాజపా అభ్యర్థి ఈటల రాజేందర్ అన్నారు. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా కంటోన్మెంట్లోని శేషచల కాలనీ, సంజీవయ్య నగర్, వేగన్ లక్ష్మీ నగర్లో కంటోన్మెంట్ భాజపా అభ్యర్థి వంశ తిలక్తో కలిసి రోడ్ షో నిర్వహించారు. త్వరలో జరగబోయే పార్లమెంటు ఎన్నికలలో అత్యధిక స్థానాలు భాజపా కైవసం చేసుకుంటోందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. గత ప్రభుత్వాల తప్పిదాల మూలంగా కేంద్ర పథకాలు, నిధులు ప్రజలకు చేరకపోవడానికి ప్రధాన కారణమని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టిస్తామని పేద ప్రజలను మోసం చేశాడని, దేశవ్యాప్తంగా మోడీ 3 కోట్ల ఇళ్లు నిర్మిస్తే గత ప్రభుత్వం 40,000 ఇల్లులు మాత్రమే నిర్మించగలిగిందని, ఇది మోడీ పాలనకు నిదర్శనమని ఆయన అన్నారు. దేశవ్యాప్తంగా మారుమూల గ్రామాలలో స్త్రీలు ఎదుర్కొంటున్న మరుగుదొడ్ల సమస్యలను తీర్చి 12 కోట్ల మరుగుదొడ్లు నిర్మించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే డిసెంబర్ 9న ఒకవైపు మహిళలకు మహాలక్ష్మి పేరుతో 2,500 రూపాయలు రైతు రుణమాఫీ అని చెప్పి మహిళలను, రైతులను నట్టేట ముంచిన ప్రభుత్వంగా రేవంత్ ప్రభుత్వం నిలిచిందని ఆయన అన్నారు. యువతకు, మహిళలకు ల్యాప్టాప్లు, స్కూటీలు పంపిణీ చేస్తామని ప్రగల్భాలు పలికిన ప్రభుత్వం తెలంగాణలో ఉన్న మహిళలకు, యువతులకు ఏమైనా వచ్చాయా అని ఆయన ప్రశ్నించారు. దేశంలో యూపీఏ సర్కారు వచ్చే అవకాశం లేదని, వాళ్లకు 80 సీట్లకు మించి గెలిచే పరిస్థితి దేశంలో లేదని, రాహుల్ గాంధీ నాయకత్వాన్ని దేశ ప్రజలు కోరుకోవట్లేదని ఆయన ఉద్ఘాటించారు.
మన అసెంబ్లీ అభ్యర్థి వంశ తిలక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
भारत माता की, भारत माता की, भारत माता की। अब की बार, अब की बार, अब की बार, फिर एक बार, फिर एक बार, फिर एक बार। कंटोनमेंट में डबल इंजन सरकार, कंटोनमेंट में डबल इंजन सरकार।
విచ్చేసిన ప్రజలకందరికీ బడుగు బలహీన వర్గాలే ఎక్కువ కనపడుతున్నారు. అశేష ప్రజానీకం, అద్భుతమైనటువంటి స్పందన, అన్నతో సెల్ఫీలు దిగడానికి క్యూలు కడుతున్నారు. మరి ప్రజల్లో ఉన్నటువంటి వ్యక్తికి ఎటువంటి ప్రజాదరణ కలుగుతుందో మనమందరం ఇక్కడ కలిసి చూపిస్తున్నాం. అటువంటి నరేంద్ర మోదీ గారి భుజం తట్టి నడిపించినటువంటి మహానుభావుడు, మహనీయుడు, బడుగు బలహీన ముద్దురాజ్ ముద్దుబిడ్డ శ్రీ ఈటెల రాజేందర్ గారికి మన మల్కాజ్గిరి కాన్స్టిట్యుయెన్సీలో గెలుపు ఖాయం. గెలుపు ఖాయమా కాదా? కానీ మనకు మెజారిటీ కావాలి, లక్షల మెజారిటీ కావాలి. తెస్తారా తేరా? ఇస్తారా ఇయ్యరా? గుండెలు అదిరిపోయినటువంటి విషయంగా కేసీఆర్ దూరం పెడితే మేము గుండెలు ఎత్తుకున్నామని చెప్పి చూపించేటటువంటి విధంగా మీరందరూ లక్షలలో ఈటెల రాజేందర్ గారికి మెజారిటీ ఇప్పించి తప్పకుండా గెలిపించారు. మీ సమస్యలు కంటోన్మెంట్లో కేసీఆర్ కానీ కాంగ్రెస్ కానీ ఇక్కడ పని చేయవు, పనికిరావు. ఎందుకంటే కంటోన్మెంట్లో కేంద్ర ప్రభుత్వ నిధులు మాత్రమే పనిచేస్తాయి. కమలం పువ్వు గుర్తు కాబట్టి దయచేసి మీరందరూ భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించాలి, ఈటెల రాజేందర్ అన్నని గెలిపించాలి, డాక్టర్ వంశతిలక్ని మీకు అందరికీ సేవ చేసేటటువంటి అవకాశం ఇవ్వాలి. మీ మధ్యలో ఉంటా, ఎప్పుడు మీతోనే ఉంటా, గెలిచినా ఓడినా మీతోనే ఉంటా, మీ మధ్యలోనే ఉంటా, మీకు అందరి కోసం అహర్నిశలు కష్టపడతా, ఈటెల రాజేందర్ అన్నకి నేను సహకరిస్తా, సన్నీళ్ళు వేడినీళ్ళుగా ఇద్దరం కలిసి పనిచేస్తాం. కాబట్టి మీ అందరి ఓటు భారతీయ జనతా పార్టీకి మాత్రమే వేయాలి. అది కాకుండా రంగులు మార్చి మార్చి మిమ్మల్ని అందరినీ ఏమార్చి మిమ్మల్ని మోసం చేసినటువంటి ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో హస్తం పార్టీకి చెందినటువంటి వ్యక్తిని బుద్ధి చెప్పాలా, మళ్ళీ ఓటు వేయమని అడిగేటటువంటి ధైర్యం రాకుండా అటువంటి వ్యక్తికి మీరందరూ కలిసి బుద్ధి చెప్పాలని చెప్పేసి మీరందరినీ వినమ్రంగా వేడుకుంటూ, కంటోన్మెంట్లో మీరు కమలం పువ్వుకు ఓటేస్తే ఇదిగో మీ సమస్యలన్నీ పరిష్కరించడానికి కేంద్ర ప్రభుత్వంలో ఈటెల రాజేందర్ ఉంటే అసెంబ్లీలో మీ సమస్యల కోసం నేను గొంతెత్తి కొట్లాడతా, పోరాడతా, డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తుంది. మా రామకృష్ణ ఆల్రెడీ నామినేటెడ్ పదవిలో ఉన్నారు. మేము ముగ్గురం కలిసి తప్పకుండా అభివృద్ధి చేస్తాం. రామకృష్ణ 2 సంవత్సరాల్లో 30 కోట్ల అభివృద్ధి చేసిందా లేదా? చేసిందా లేదా? మరి చేసిన వాళ్ళకి ఇస్తామా, చేయని వాళ్ళకి ఇస్తామా?
మోసం చేసిన వాళ్ళకి ఇస్తామా? పని చేసిన వాళ్ళకి ఇస్తామా? దయచేసి కమలం పువ్వు ఒక్కటి గుర్తుపెట్టుకుంటే మనకందరి జీవితాలు బాగుపడతాయి. మీ అందరి ఆశీర్వాదం మాకందరికి ఇవ్వాలని చెప్పేసి నరేంద్ర మోదీ మమ్మల్ని ఆశీర్వదించిండు, మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి మిమ్మల్ని వినమ్రంగా కోరుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
తెలంగాణ ముద్దు బిడ్డ, పేదల పక్షపాతి, మనందరి ఆశాజ్యోతి ఈటల రాజేందర్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
రామకృష్ణ మధ్య నోరు ఎక్కువ ఉంది. మరి నాలాంటి వానికి జర నోరు తక్కువ ఉంది. జర సౌండ్ అయినా పెంచాలి, సౌండ్ కొంచెం వెనుకకు రమ్మని. ఇక్కడ నిత్యం మీ మధ్యలో ఉంటూ మీకు సేవలు అందించే బిడ్డ రామకృష్ణ, వారి సతీమణి అనురాధ ఈ బస్తీ బిడ్డనే, భారతీయ జనతా పార్టీ డివిజన్ అధ్యక్షులుగా ఉన్నటువంటి తమ్ముడు విజయ్. పక్క డివిజన్ కార్పొరేటర్ దీపికమ్మ వచ్చింది ఇప్పుడే. ఇప్పటిదాకా మా మల్లికార్జున్ పెద్ద హీరో ఎక్కడో ఉన్నాడా? మా మల్లికార్జున్, నర్మదమ్మ కింద ఉన్నారు. వీళ్ళందరినీ తీసుకొని మేము వస్తుంది. మా అన్న వంశ తిలక్ నమ్మిన సిద్ధాంతం కోసం పదవి వచ్చినా రాకపోయినా ఇదే నా జీవితం అని చెప్పి అదే జెండా మీద బతికిన బిడ్డ వంశ తిలక్. ఆయన ఇప్పుడే ఒక మాట అన్నాడు, సచ్చేంత వరకు కూడా ఈ జెండా కిందనే ఉంటా, నేను నా మరణానంతరం కూడా ఇదే జెండా కప్పాలని కోరుకుంటున్నాను ఆయన. మనం చరిత్రలో ఊసర వెల్లులు మాత్రమే రంగులు మారుతాయని చెప్పి చదువుకున్నాం. కానీ ఊసర వెల్లులే సిగ్గుపడే అంత తొందరగా రాజకీయ పార్టీలు మార్చే నాయకులు ఇక్కడ ఉన్నారా లేదా అని చెప్పండి.
కానీ నేను కూడా మారినా. కానీ నన్ను బయటికి వెళ్ళగొడితే 20 ఏళ్ళు కుడి భుజంగా ఎడమ భుజంగా నా తమ్ముడని చెప్పిన కేసీఆర్ అవసరం తీరిన తర్వాత నన్ను మిడదబట్టి బయటికి నెడితే ఆనాడు రాజేంద్రన్న నీ 20 ఏళ్ళ సాన్నిధ్యం, నీ 20 ఏళ్ళ రాజకీయ జీవితం వృధా పోవద్దు, నీ శేష జీవితం కూడా ప్రజలకే అంకితం చేయాలని చెప్పి హక్కున చేర్చుకున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ పార్టీ నుండి వచ్చిన పదవికి రాజీనామా చేసి మళ్ళీ నిప్పులు దూకిన నన్ను అసెంబ్లీలో కనపడతని కేసీఆర్ నిషేధిస్తే 600 కోట్లు ఖర్చు పెడితే వేల కోట్ల రూపాయలు దళిత బంధు కూడా పంచిన కేసీఆర్ హుజురాబాద్లో చెల్లేది మా ఈటల ముఖమే, ఇక్కడ చెల్లే ముఖం నీది కాదని చెప్పి చెంప చెల్లు అనిపించింది 2021లో హుజురాబాద్. ఇవాళ భారతీయ జనతా పార్టీ మల్కాజిరి పార్లమెంట్కి నీ ఉండవని చెప్తే మీ ఆశీర్వాదం కోసం, 5వ డివిజన్ ఆశీర్వాదం కోసం వచ్చాను నేను. చూస్తున్నా మార్కెట్లో ఎంటర్ అయినప్పటి నుంచి పూల వర్షంతో, హారతులతో, డప్పు సప్పులతో, ఈలలతో, కేరింతలతో స్వాగతం పలికింది నా బస్తీ. బస్తీ.